గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 28వ శ్లోకం. సమం పశ్యన్ హి సర్వత్రా సమవస్థితమీశ్వరం నహినస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. సమస్త ప్రాణుల ఎందును సమభావముతో ఉండు పరమాత్మని సమత్వభావముతో చూచువాడు ఆత్మహంతకుడు కాదు. అనగా తనను తాను నాశనము చేసుకునివాడు కాదు. అందువలన అతడు పరమగతిని పొందును. ఆత్మహంతకుడు అంటే ఏమిటి అర్థం? తన ఆత్మను చంపేసుకున్నవాడు. ఆత్మ చనిపోతుందా? చంపేసుకోవడం అంటే భ్రష్టు పట్టించుకోవడము, నాశనం చేసేసుకోవడము, పనికిరాని దానిగా చేసేసుకోవడం. ఒక గొప్ప విలువైన వస్తువు చెంతలు ఉంటే, చేతిలో ఉంటే దాన్ని ఎత్తి మురికాలంలో విసిరేసిన వాడు ఏమవుతాడు? పనికి మాలిన వాడైపోతాడు. అంతేనా కదా చెప్పండి? మూర్ఖుడు, అజ్ఞాని అవుతాడు. సమస్త ప్రాణుల యందు సమంగా ఆత్మస్వరూపుడై ఉన్న పరమాత్మని సమత్వభావంతో చూసేవాడు. పరమాత్మ అన్నిట్లోనూ అందరిలోనూ అంతటా ఉన్నాడు కాబట్టి దేన్నైనా సరే ఆదరణ భావంతో చూడాలి, దేన్నైనా ప్రేమగానే చూడాలి, దేనితోటైనా సరే వ్యవహారం అనేది ఉంది చూసారు, అది ప్రేమగానే నడపాలి. ఎందుకు అలా చేయాలంటే ప్రతి దాంట్లో సర్వత్రా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు, అందరిలోనూ ఆయనే ఉన్నాడు అన్న ఒక విషయం గుర్తెరిగి వర్తించాలి. మరి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, గొడవలు అవుతూ ఉంటాయి, పోరాటాలు చేస్తూ ఉంటాం. ఎందుకండి అంటే అది అధర్మాన్ని, అనైతికతను, అవినీతిని, అన్యాయాన్ని ఎదిరించడం కోసము, దాన్ని అణిచివేయడం కోసం, కుదిరితే పూర్తిగా తుడిచిపెట్టడం కోసం. అంతవరకే. అంతర్లీనంగా ఆలోచనలు ఎలా ఉంటాయి? నా ద్వేష్టతి, ఎవరి మీద ద్వేషము ఉండదు. ఆ స్థితిలో ఉండి అందరిలోనూ పరమాత్ముడే ఉన్నాడు, ఆత్మస్వరూపుడే ఆయన అంతటే ఉన్నాడు. కాబట్టి దేని మీద కూడా వ్యక్తిగత వైరము, ద్వేషము, అసహనము లేదు. మరి యుద్ధాలు, పోరాటాలు ఇవన్నీ ఎందుకు చేయాలి? గొడవలు జరుగుతాయి ఎందుకు పరిష్కరించుకోవాలి అంటే అవతల వైపు అధర్మం జరిగింది కాబట్టి దాన్ని చూస్తూ ఉపేక్షిస్తూ ఊరుకుంటే అది ఇంకా పెచ్చు పెరిగిపోయి అమాయకులను కూడా అధర్మం నాశనం చేసేస్తుంది. కాబట్టి దానికోసమని పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి. కారణం అది. ఏదైనా చేస్తామంటే కారణం ధర్మం కోసం అయి ఉంటుంది తప్పితే వ్యక్తిగత ద్వేషాలతోటి లేకపోతే అసహనంతో తట్టుకోలేక చేసే చర్యలు కాకూడదు. అలాగ అంతటా పరమాత్మ సమానంగా వ్యాపించి ఉన్నాడని అంతటని ప్రతిదాన్ని సమత్వ భావనతో ఎవరైతే చూస్తాడో అలాంటి వాడు ఆత్మహంతకుడు కాదు. అంతే, ఈ ఆత్మను నాశనం చేసుకున్నవాడు కాదు. ఇంకా చెప్పాలంటే ఆత్మ జ్యోతిని దర్శించిన వాడు, పరమాత్మ తనలో అంతర్యామి విరాజిల్లుతూ ఉన్నాడు అని తెలుసుకున్న జ్ఞాని నిదానంగా ఆ పరమాత్మే నాలో ఎలా విరాజిల్లుతూ ఉన్నాడో అందరిలోనూ అంతటా కూడా ఆ విధంగా విరాజిల్లుతూ ఉన్నాడు కదా సమానంగా అనే విషయం కూడా తెలుసుకొని అంతట్లోనూ ఆ పరమాత్మని దర్శించి సమత్వమైన భావనతోటి సమత్వ బుద్ధి యోగం ఏదైతే ఉంటుందో దాన్ని పాటిస్తాడు. అలాంటి వాడు ఉద్ధరించబడతాడు. ఆత్మోద్ధరణకై ప్రయత్నం చేసి సాధించుకున్న యోగి అని అర్థము. ఆత్మను నాశనం చేసుకున్నవాడు కాదు. అసలు ఆత్మహత్య అంటాం మనం. ఎవరైనా బలవన్మరణం చెందితే ఏదో మనస్తాపానికి జీవితం అంటే విరక్తి వచ్చి ముందు బ్రతుకు కొనసాగించాలనుకోకుండా ఎవరైనా సరే ఆత్మహత్య చేసేసుకున్నారనుకుంటే, సూసైడ్ చేసుకున్నారనుకోండి, దానికి మనము తెలుగులో పేరు ఆత్మహత్య. వాస్తవానికి ఆత్మహత్య అంటే ఏమిటో తెలుసా? ఈ ఆత్మను మనం గుర్తించలేకపోవడం. మానవ జన్మ ఎత్తి కూడా వృధా కాలక్షేపాలు, పనికిమాలిన పనులన్నీ చేసుకుంటూ సమయం అలాగే వృధా చేసేసి మనలో ఉన్న ఆత్మతత్వాన్ని గుర్తెరగలేకపోవడము. అలాగే అజ్ఞానంతో, ఏవో విపరీతమైన చర్యలతోటి, జీవితానికి నష్టం కలిగించే పనులతోటి ఎలా అయితే ఏమిటి కాలహరణం చేసి సమయం వచ్చినప్పుడు ఈ శరీరాన్ని ముగించాడు. వాస్తవానికి నిజమైన ఆత్మహత్య అంటే అది. ఆత్మహత్య సూసైడ్ చేసుకున్నవాడికి బ్రతుకు అక్కడికి ముగిసిపోతుంది. బ్రతికి ఉన్న మనం ఏం చేస్తున్నాము? ఆత్మతత్వాన్ని గుర్తెరగకుండా, కనీసం ఆత్మ పరిశీలన చేసుకోకుండా, అంతర్యామి ఆత్మస్వరూపుడే పరమాత్ముడే విరాజిల్లుతూ ఉన్నాడు అనే విషయాన్ని కూడా కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకుండా, అసలు ఆ ప్రయత్నమే చేయకుండా వృధా కాలక్షేపాలు, భౌతికమైన విషయాలు, ఆకర్షణలు, భ్రమలు, అవి కావాలి, ఇవి పొందాలి, ఇది చేయాలి, అది దొరకలేదు, ఇది దొరికింది, ఇవే సరిపోతుంది. ఈ విధంగానే జీవితం గడిచిపోతుంది, బ్రతకొచ్చాడు పుల్ స్టాప్ అయిపోతుంది, అక్కడికి అయిపోతుంది. నిజమైన ఆత్మహత్య అంటే ఇదండి, తెలుసుకోవాలి. ఈ విధమైన ఆత్మహత్య మనం చేతులారా చేసుకుంటున్నాం. మానవ జన్మ కూడా వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా వృధా కాలక్షేపం చేసుకుంటూ పశుప్రాయులే బ్రతకడం ఒకటి కూడా చాలా పాపపు పని, గుర్తుంచుకోవాలి. నా డబ్బు నాకు ఉంది, నాకు సౌకర్యము, లేదంటే నాకు నచ్చిన ఏవో ఎంజాయ్మెంట్ పెడతాడో కాలక్షేపం చేసుకుంటూ పోతాను, నాకు ఇష్టం నా ఇష్టము అని ఉండడం కూడా తప్పే. ఎందుకో తెలుసా? ఈ శరీరము మనం నిర్మించుకోవాలా, మనం ఏర్పాటు చేసుకోలేదు. కొన్ని లక్షల జీవకణాలతోటి, ఇంకా చెప్పండి కోట్లాది జీవకణాలతోటి శరీరం అంతా నిర్మాణం అయిందా? ఎవరు నిర్మాణం చేశారండి? మనం కావాలనుకుని నిర్మాణం చేసుకున్నామా? ఫలానా ప్రాంతంలో, ఫలానా వంశంలో, ఫలానా కులంలో, ఫలానా గోత్రంలో, ఫలానా ఇంట్లో, ఫలానా తల్లిదండ్రులకి మనం పుట్టాలనేసి ప్లాన్ చేసుకుని పుట్టామా? ఏదో ఉంది అద్వితీయమైన శక్తి, అవునా కాదా? కాబట్టి మనకి ఈ మానవ జన్మ కలిగింది కదా. నా ఇష్టం నేను వృధా చేసుకుంటాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను అనే ఒక పశు ప్రవృత్తి ఏదైతే ఉంటుందో అది కూడా పాపభూయిష్టమైన పని. జీవితాన్ని, ఆత్మను నాశనం చేసే పనే కానీ ఆత్మోద్ధరణ కాదు. తన జీవితాన్ని వృధాగా తాను నాశనం చేసుకున్న వాడే అవుతాడు. అలాంటి వాళ్ళకి ఉత్తమ గతులు కలగవు. తర్వాత జన్మలో మానవ జన్మ కూడా రాదు. ఎందుకంటే ఒకసారి దయతలిచి పరమాత్ముడు మానవ జన్మిస్తే మనం దుర్వినియోగం చేసుకోలేదా? మనం ఒకటి వద్దని పారేసుకున్న తర్వాత మరలా ఎందుకు ఇస్తారండి ఎవరైనా? ఒక వస్తువు మనం ఎవరికైనా ఇచ్చాము, వాళ్ళు దాన్ని ఇసిరేస్తారు మన కళ్ళ ముందే. రెండోసారి మనం ఇస్తామా? ఆలోచించండి. మానవ జన్మ కూడా వృధా చేసుకున్నామంటే మరలా రాదు. ఎవరు పరమాత్మ అంతర్యామి నాలోనే ఉన్నాడని ఆత్మస్థితిని గ్రహిస్తారో, నాలో అంతర్యామిగా ఉన్న పరమాత్మ అందరిలోనూ ఆత్మస్వరూపుడై తానే ఉన్నాడని గ్రహిస్తాడో, ఆ సమస్థితిని కలిగి ఉంటాడో అతడు పరమగతిని అంటే మోక్ష పదవిని పొందును. మనకి కొన్ని రెమెడీలు చెప్తూ ఉంటారు. ఉప్పు ఇవ్వకూడదు, వాళ్ళకి పప్పు ఇవ్వకూడదు, రాత్రి చీకటి పడ్డాక ఈ వస్తువు ఇవ్వకూడదు, అలా చేస్తే దరిద్రము, ఎలా చేస్తే దరిద్రము. నిజమైన దరిద్రం ఏంటో తెలుసా? అర్థమవుతుందా? భగవద్గీత చదవండి, అర్థమవుతుంది. మన మానవ జన్మను వృధా కాలక్షేపాలకి, సరదాలకి, వాటికి వీటికి ఒక అమాయకత్వంతో, అజ్ఞానంతో, తెలిసి తెలియని తనంతో వృధా చేసుకోవడం ఉంది చూశారు, ఇదే పరమ దరిద్రము. 7 శనివారాలు శని అయినా తీరుతాయేమో కానీ ఏదో అంటారు కదా, ఈ 14 సంవత్సరాలు శని 7 శనివారాలు పూజ చేస్తే పోతుంది, అవన్నీ పరిష్కారం అవుతాయో తెలియదు. కానీ ఈ విధంగా మనం నాశనం చేసుకుని దరిద్రం పట్టించుకున్నామంటే జీవితాన్ని ఏ పరిష్కారం చేసుకున్నా ఇది నివృత్తి అవ్వదు, వెనక్కి రాదు. పోయిన కాలము, గడిచిపోయిన సంవత్సరాలు, గడిచిపోయిన జీవితము, ఆయుష్ ఏది ఏ పూజ చేసి చెట్టుకు తలకిందులుగా వేలాడడం వెనక్కి రాదు, అవునా కదా? కాబట్టి అసలైన నిజమైన దరిద్రం ఏంటో తెలిసినా ఈ మానవ జన్మను వృధా చేసుకోవడం. సరదా కాలక్షేపాలకి సినిమాలని, సీరియల్స్ అని, అవని ఇవని సమయం కాలహరణం చేశాడు. అసలైన దరిద్రము పవిత్రమైన మానవ జన్మ, కాలము, సమయము, వీటిని కానీ జీవితంలో వృధా చేసుకుంటున్నాము అంటే వృధా చేసుకుంటున్న కొద్దీ మన దరిద్రం పెరిగి పెద్ద అవుతుందని అర్థం. పాప రాశి కూడా పెరిగి పెద్ద అవుతుందని అర్థం. చేసుకున్న పుణ్యకర్మ తరిగిపోతుందని కూడా అర్థం. అవునా కదా? మీరే ఆలోచించి చెప్పండి, నిజమే కదా? కాబట్టి అన్నీ కుదిరినా కుదిరిపోయినా భగవన్నామ స్మరణ అయినా చేసుకుంటూ ఉంటే, అది కూడా బయటకు కుదిరినా కుదిరిపోయినా మానసికంగా అయినా చేసుకుంటూ ఉంటే కొన్ని సంవత్సరాలకైనా సరే ఈ హృదయ మాలిన్యాలు పోయి మనసు శుద్ధమై, శుద్ధమైన హృదయంలో పరమాత్ముడు వెలుగుతూ కనిపించి మనలో వెలుగుతున్నవాడు సర్వత్రా వెలుగుతున్నాడు అనే ఒక విషయమైనా ఏదో ఒకనాటికి పోయే లోపల బోధపడుతుంది. అది మనకు కావాల్సింది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.